అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఎవరెంత, రచించిన వారు మాలతీ చందూర్ గారు. కథలోకి వెళ్దామా? పెళ్లి కాలేదు, వయసులో ఉంది, కుదురుగా వంట చేస్తుందంటావా? అడిగింది శకుంతలమ్మగారు డ్రైవర్ జార్జిని. ఆవిడ ఈ మాటే భర్తతో అన్నప్పుడు ఆయనకి కాస్త చిరాకు కూడా వేసింది. నీకేమో అనారోగ్యం, కోడలికి కూతుళ్ళకి వంట రాదు, ఎవరో ఒకరు వంటకి దొరికిందనుకోక ఈ ప్రశ్నలన్నీ దేనికి? అది కాదండి, ఏ సమస్యలొస్తాయోనని. మధ్య వయస్సు మనిషి అయితే. క్రిందటిసారి వంట ఆవిడ పిల్లనెత్తుకొచ్చింది, ఆ పిల్ల అన్నీ ఎంగిలి చేస్తుందని గొడవ పెట్టావే. పిల్లల్లేని ఆగిపోయింది శకుంతలమ్మగారు భర్త మొహం చూసి. ఆయన మొహం బీట్రూట్లా చేసుకున్నాడు. నీ హిరణ్యాక్ష వరాలు తీర్చడం నాకు చేతకాదు, కావాలంటే పెట్టుకో, లేకపోతే నీ తిప్పలు నువ్వు పడు. వంట మనిషి లేదని అన్నావో ఊరుకోను అన్నాడాయన తీక్షణంగా. శకుంతలమ్మ గారికి నెలకోసారి మైగ్రేన్, రెండు నెలలకోసారి ఆస్మా ఎటాక్ వస్తూ ఉంటాయి. బీపీ కూడా ఉంది, స్థూలకాయం. కోడలికి ఇద్దరు పిల్లలు. ఆ అమ్మాయి క్లబ్బులు మీటింగులు అని తిరుగుతూ ఉంటుంది. రెండో కొడుక్కి పెళ్లి కాలేదు. పెద్దల్లుడు మామగారి బిజినెస్లో పార్ట్నరే. ముగ్గురు పిల్లలతో సహా అల్లుడు కూతురు ఈ ఇంట్లోనే ఉంటుంటారు. రెండో కూతురు ఎంబీబీఎస్ ఆఖరి సంవత్సరంలో ఉంది. విశాలమైన ఇల్లు, మేడ మీద ఎయిర్ కండిషన్డ్ గదులు, అంతా బాగానే ఉంది. కానీ వండి పెట్టే మనిషే లేదు. వాళ్ళింట్లో రకరకాల వంట మనుషులు, నాయర్ల దగ్గర నుంచి అరవమామీల దాకా చాలామంది బెజవాడ స్టేషన్లోని రైళ్లలాగా వస్తూ పోతూ ఉంటారు. శకుంతలమ్మగారి భర్త మూర్తిగారిది పెద్ద బిజినెస్. ఆయన దగ్గర ఇరవై ఏళ్లుగా డ్రైవర్లున్నారు. మూడు కార్లు, ఇద్దరు డ్రైవర్లు. డ్రైవర్లింత విశ్వాసంగా ఉన్నా ఆ ఇంట్లో వంట వాళ్ళు రోడ్డుని క్రాస్ చేసినట్టు వస్తుంటారు పోతుంటారు. ఇరవై ఏళ్లుగా ఉన్న డ్రైవర్ జార్జి కాస్త భారీగా ఉన్న అమ్మాయిని వంటకి తీసుకొచ్చాడు. పేరు రమామణి. ఆరోగ్యంగా దృఢంగా ఉంది. తెలివైన పిల్లలాగానే ఉంది. వినయంగా ఉంది. కాస్త వెలిసిన పాలిస్టర్ చీర కట్టుకుని గట్టిగా జడ వేసుకుని రెండు చేతులకి సట్టుగాజులు వేసుకుని ఉంది. ఆ అమ్మాయిలో పెద్దగా లోపాలు కనిపించలేదు. కానీ శకుంతలమ్మ గారికి ఏదో అసంతృప్తిగా ఉంది. ఈ పిల్ల వంట చేస్తుందా అన్న అనుమానం కూడా కలిగింది. ఏం చదువుకున్నావు? అడిగింది శకుంతలమ్మగారు. వంట బాగా చేయగలనండి అంది రమామణి ఆమె అడిగిన ప్రశ్నకి సూటి జవాబు ఇవ్వకుండా. ప్రశ్నార్థకంగా చూస్తున్న శకుంతలమ్మ గారి వైపు చూసి తల వంచుకొని, మా అమ్మ వంటలకి వెళ్తుంటుందండి, అమ్మతో పాటు నేను వెళ్తుంటాను. అయితే మీ అమ్మే రాకూడదా? పట్టు కొమ్మ దొరికినట్టు అడిగింది శకుంతలమ్మగారు. మా నాన్నకి పక్షవాతం, కదల్లేడు. అమ్మ నాన్న పక్కనుండాలి, అందుకని నేను వంట చేస్తానండి. అమ్మా, అమ్మాయి చాలా బుద్ధిమంతురాలు, తెలివైంది. వాళ్ళమ్మతో పాటు వంటలకి వెళ్తుండేది. నమ్మకస్తురాలండి. మీరు కనికరిస్తే ఆ బీద కుటుంబం ఒడ్డున పడుతుంది అని జార్జి బ్రతిమాలటం గుర్తుకొచ్చింది. జార్జికి ఈ పిల్లకి ఏమన్నా సంబంధం ఉందా అని శకుంతలమ్మ గారి బుర్ర స్పీడుగా పరిగెత్తింది. జార్జికి అరవై దాటుతున్నాయి. మీసాలు మెలేసుకుంటూ గడకర్రలా తిరుగుతుంటాడు. ఇదిగో, చీటికి మాటికి నాగాలు పెడితే నేను ఒప్పుకోను. ఇంటికెళ్ళొస్తామని చెప్పి వారం రోజుల దాకా రారు. అబ్బే, అలా వెళ్ళదండి, మా ఇంటి దగ్గరే వాళ్ళిల్లు అన్నాడు జార్జి. కింద రూమే చూసుకున్నావుగా, అందులో ఉండు, నెలకో రోజు సెలవిస్తాను. పొద్దున్నే వండిపెట్టి వెళ్ళి సాయంత్రం వంటకి మళ్ళీ వచ్చేయాలి అంది శకుంతలమ్మగారు. అలాగేనండి, ఈ పూట నుంచి చేరనా, రేపు రమ్మంటారా అడిగింది రమామణి. రాత్రికి మూర్తిగారిద్దరిని డిన్నర్కి పిలిచారు. క్లబ్ నుంచి తెప్పించడమా ఇంట్లో చేయడమా అని మదన పడుతున్నారు. అదేదో ఈ పిల్ల చేతే చేయిస్తే సరిపోతుందనుకుని, ఆ ఈ రోజుకి ఉండిపో అంది శకుంతలమ్మగారు. అట్లాగే ఉంటానండి, కానీ ఒక వంద అడ్వాన్స్ కావాలి. ఆ ఇంకా పనిలో చేరకుండానే? అది మా నాన్నకి మందులు కొనాలి, ఇంట్లో రేషన్ కూడా తెచ్చుకోవాలి అంది రమామణి. మీకేం భయం లేదమ్మా, నా జీతంలో పట్టుకుందురుగాని అన్నాడు జార్జి. నేను ఇంటికెళ్ళనండి, జార్జికిస్తే చాలు, మా అమ్మకిచ్చేస్తాడు. నా బట్టలు అవి అతనే రేపు తెస్తాడు అంది రమామణి. శకుంతలమ్మ గారికి ఏం చెప్పాలో తోచలేదు. వంద రూపాయల నోటు జార్జికిచ్చింది. రమామణి చెంగు దోపుకొని గబగబా వంటింట్లోకి ప్రవేశించి పది నిమిషాల్లో టీ కాచి పట్టుకొచ్చి ఇంటిల్లిపాదికి ఇచ్చింది. సాయంత్రం ఉప్మా చేయమంటారా? రవ్వ కనిపించింది, ఫ్రిడ్జ్లో పచ్చిమిరపకాయలు అల్లం ఉన్నాయి అంటూ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వేళకి వేడివేడి ఉప్మా చేసింది. పాలు ఎవరికి కావాలో, బూస్ట్ ఎవరికి కావాలో అడిగి పిల్లలందరికీ చకచక అన్నీ కలిపిచ్చి రాత్రి వంటలో ప్రవేశించి ఎనిమిది అయ్యేసరికి గులాబ్జామ్ బజ్జీలతో డిన్నర్ రెడీ చేసింది. వంటింట్లో ఎక్కడేం సామాన్లున్నాయో ఎవరినీ అడగలేదు రమామణి. అన్నీ తనే వెతుక్కుని చకచకా వంట చేస్తుంటే శకుంతలమ్మగారు ఆ పిల్ల పాదాల వంక చూసింది. ఈ అమ్మాయి మనిషి అవునా కాదా అన్న సందేహంతో. ఈ రాత్రి వంటిల్లు కడిగేసి కింద గదిలో శకుంతలమ్మ గారిచ్చిన చాప పరుచుకొని పడుకుంది రమామణి.
శకుంతలమ్మగారు ఆ అమ్మాయి పడుకునేదాకా ఓపిగ్గా కూర్చుని ఆ తరువాత చప్పుడు కాకుండా ఆ గది బయట గొల్లెం పెట్టి మేడ మీదకెళ్ళి పడుకుంది. అర్ధరాత్రి వేళ ఈ అమ్మాయి ఇల్లు దోచుకుని ఉడాయించేస్తుందేమో అన్న భయంతో బయట వాచ్మెన్ కుక్క ఉన్నా కూడా ఆమెకి అనుమానంగానే ఉంది. ముఖ్యంగా టామీ ఈ పిల్లని చూసి తోకాడించడంతో అంతకు ముందే కుక్కని మచ్చిక చేసుకుందేమో అన్న అనుమానం. ఆ రాత్రి ఇంట్లో అందరూ హాయిగా పడుకున్నారు గాని శకుంతలమ్మ గారికి బాగా నిద్ర పట్టలేదు. రమామణి ఇంట్లో సామానంతా దోచుకుని పారిపోతున్నట్టు ఏమిటేమిటో ఆలోచనలు. ఎప్పుడూ లేవని శకుంతలమ్మగారు పాలలారీ శబ్దంతో కిందకి దిగొచ్చి రమామణి గది తలుపు గొల్లెం చప్పుడు కాకుండా తీసి పైకెళ్ళిపోయి మళ్ళీ నిద్రలోకి జారుకుంది. ఆ తరువాత ఐదారు నెలల పాటు ఆ ఇంట్లో అందరూ వంట మనిషి లేకపోవటం అనే భయం నుంచి బయటపడిపోయారు. రమామణిని అందరూ మనీ మనీ అని పిలిచేవారు. పని మనిషి మానేస్తే ఆ లోటు ఎవరికీ తెలిసేది కాదు. మణి తెల్లారేసరికి వాకిట్లో ముగ్గేసి సామాన్లు సింకులో తోమేసేది. తోటవాడి భార్యని పిలిపించి ఇల్లు తుడిపించి బట్టలు ఉతికించి లాండ్రీ బండి వాడి చేత బట్టలు ఇస్త్రీ చేయించి ఎవరి గదుల్లో వాళ్ళ బట్టలు పెట్టేసేది. సాయంత్రమైతే పూల మనిషి దగ్గర పువ్వులు తీసుకుని దేవుడి పటాలకు వేసి పల్లెంలో ఒక మూర పువ్వులు రెడీగా ఉంచేది శకుంతలమ్మగారి కోసం. ఇంట్లోకి ఏం సరుకులు కావాలి, ఏం కూరలు వండాలి, ఏం టిఫిన్లు చేయాలి, ఇవన్నీ లాంఛనానికి అడిగేది. తనే ఎవరికి ఏమిష్టమో వాళ్ళకి కావలసినట్టు ఉండి టేబుల్ మీద సర్దేది. తమ ఇంటికొచ్చిన వాళ్ళు రమామణిని ఎత్తుకుపోతారేమోనని పదిలంగా చాలా జాగ్రత్తగా కనిపెడుతుండేది శకుంతలమ్మగారు. ఇంట్లో అందరికీ మణితో రకరకాల అవసరాలు. శకుంతలమ్మగారికి అరికాళ్ళ పోట్లు, రాత్రిళ్ళు క్రీము రాస్తే తప్ప నిద్ర పట్టదు. పనిపిల్ల దీపం పెట్టకుండా నిద్రపోతుంది. కోడలు నాజూకు మంతురాలు. పెద్ద కూతురికి మొగుడి సేవతో సరిపోతుంది. చిన్న కూతురికి చదువు. పడుకునే ముందు రోజు మణి ఆవిడ అరికాళ్ళకి కోల్డ్ క్రీం మర్దనా చేస్తుంది. ఆమె పడుకున్నాక కిందకెళ్ళి పడుకుంటుంది. ఒక్కోసారి చిన్న కొడుకు సూర్యం అర్ధరాత్రి దాటితే గాని ఇంటికి రాడు. మణి అప్పుడు వీధి తలుపు తీసి భోజనం వడ్డించి అతను తిన్నాక పళ్ళెం తీసి వెళ్ళి పడుకుంటుంది. కోడలికి కూతురికి కూడా అప్పచెప్పని ఇంటి పెత్తనం మణి చేతికి అప్పచెప్పి నిర్విచారంగా హాయిగా ఉన్నాను. మరో ఇల్లైతే ఇంత స్వతంత్రంగా ఇల్లు వంట మనిషికి అప్పచెప్తారా? తను కాబట్టి వంట పిల్లకి ఇంత స్వేచ్ఛిచ్చింది అనుకునేది శకుంతలమ్మగారు. కానీ అప్పుడప్పుడు శకుంతలమ్మగారికి మణిని చూస్తే భయంగా ఉండేది. ఎప్పుడూ విసుక్కోదు, కోపం తెచ్చుకోదు, ఎదురించదు. ఎంత పనైనా నోరు మెదపకుండా చేస్తుంది. ఈ అమ్మాయి తన భర్తని ఇంట్లో మొగుళ్ళని బుట్టలో వేసుకోవాలని చూస్తుందా? పాతికేళ్లు నిండని ఈ పిల్ల ఏ కారణం లేకుండా ఇంత అనుకవగా ఎందుకుంటుంది?
అని చాలాసార్లు అపరాధ పరిశోధక నవల్లోని డిటెక్టివ్ లాగా మణి పట్టుపడుతుందేమోనన్నట్టు చూసింది. ఆ అమ్మాయి ఇంట్లో వస్తువులు సర్ది పొందికగా ఉంచేదే తప్ప కొట్టేయలేదు. మొగాళ్లతో, ఆఖరికి చిన్న కొడుకుతో కూడా చనువుగా మాట్లాడడం ఎన్నడూ చూడలేదు. తను మటుకు ఆ పిల్లకు ఏం లోటు చేసిందని? నెలకి మూడొందల జీతం, భోజనం, కాఫీ, టిఫిను, నెలకో పాత చీర. ఏం తిన్నావు, ఏం చేశావని ఎవరూ అడగరు. ఈ స్వేచ్ఛ అన్నిళ్లల్లో ఉంటుందా? అందుకనే మనీ అంతా అనుకువగా ఉంటుంది. అది తనలోని గొప్పతనం తప్ప ఆ పిల్లలో పెద్ద ప్రత్యేకత లేదు అని తన్ని తానే మెచ్చుకుంటుండేది శకుంతలమ్మగారు. మనీ రాకతో శకుంతలమ్మగారి ఆరోగ్యం బాగానే ఉంచుకుంది. మధ్యాహ్న భోజనం అయిపోయాక హాయిగా నిద్రపోయే అవకాశం కలుగుతుంది. ఫోన్ల గొడవంతా మనీ చూసుకుంటుంది. ఎవరొచ్చినా పోయినా మనీ కనుక్కుంటుంది. జీతం పెంచమని గాని పని ఎక్కువైందని కాని మనీ సనగదు. బహుశా ఇంత జీతం ఇంకెక్కడా దొరకదేమో, అందుకే అంత నెమ్మదిగా ఉంటుంది. అప్పట్లో వంట మనిషికే ఆరొందలిచ్చి పెట్టుకోవడానికి తను తయారుగా ఉంది. కానీ మూడొందలు అనేసరికి గబుక్కున ఒప్పేసుకుంది. రెండొందలకే ఒప్పుకునేదేమో. హాయిగా చల్లగా సాగిపోతున్న సంసారంలో ఒక ఆదివారం కుటుంబంలోనే అందరూ ఒకేసారి భోజనాలు చేస్తున్న టైంలో మణి పిడుగులాంటి వార్త వదిలింది. అమ్మగారు, మీరింకో వంట మనిషిని వెతుక్కోండి అని. పక్కన బాంబు పడితే కూడా అంత కంగారు పడి ఉండేవాళ్ళు కాదు. ఏంటి? అందరూ కోరస్లాగా ఒకేసారి అడిగారు. ఆ బుధవారం నుంచి నేను రానండి. ఏ, ఎందుకురావ్? నాకు వీలవదు. మూర్తిగారి నోట్లో అన్నం ముద్ద అలాగే ఉండిపోయింది. దవడలు కదల్లేదు. ఏం జరిగింది? ఏమన్నా అన్నావా? భార్యని ప్రశ్నించారు. ఊరు విరిగి మంగళం మీద పడ్డదిట. నేను తేరగా దొరికాను. నేనెందుకంటానండి, కన్నబిడ్డలా చూసుకుంటుంటే అంది శకుంతలమ్మగారు. ఏంటి, మీరు నన్ను కన్నబిడ్డలాగా చూసుకుంటున్నారా? ఈ ఆరు నెలలుగా మీ అమ్మాయిలతో సమానంగా చూసుకుంటున్నారా? గుండెల మీద చెయ్యేసుకుని చెప్పండి అడిగింది మణి. ఆరు నెలల్లో ఒక్కసారి కూడా తన మాటకి ఎదురాడని వంటపిల్ల అలా అడిగేసరికి శకుంతలమ్మ గారికి శివాలెత్తినట్లుంది. ఏంటే నీ పొగరు, మా ఇంటి తిండి వంటబట్టి ఒళ్ళు బలిసి. ఆగండి ఆగండి, మీ ఇంట్లో బాగా తిని బలిశానా? ఈ ఆరు నెలల్లో మీరెన్నిసార్లు వంటింట్లోకొచ్చి ఏమేమి మిగిలాయోనని చూసుకెళ్లారో జ్ఞాపకం చేసుకోండి. గిన్నెలన్నీ మూతలు తీసి చూసేవారు, మర్చిపోయారా? నా ఇష్టం, నా ఇల్లు. మీ ఇల్లే, దానికి నేనేమంటం లేదు. మీ కన్నబిడ్డగా చూశానంటున్నారే, అందుకడుగుతున్నాను. కూర మిగిల్చారా? పప్పొదిలారా? పచ్చడి వేసుకుని తింటుంటే ఒక్కరోజన్నా అయ్యో అన్నారా? అనుకున్నారా?
నిన్ను వండుకోవద్దన్నానా? అంటే ఏమంటారు? మీరంతా తిన్నాక గ్యాస్ వెలిగించి కూర వండుకొమ్మనా? అలా వండుకున్న రోజు మీరు భరించగలిగేవారా? మీ అరుణకి అన్నీ వేడిగా మూత పెట్టానో లేదో అని పదిసార్లు అడిగేవారు. మరి నా గురించి ఒక్కరోజైనా అడిగారా? శకుంతలమ్మ గారికి ఎలా జవాబు చెప్పాలో తెలియలేదు. మన్నీ ఇలా నిలదీస్తుందని అనుకోలేదు. ఆ పిల్ల కూర వేసుకు తిన్న ప్రతిసారి తనకి కచ్చగా ఉండేది. ఊరకాయ వేసుకుంటే తృప్తిగా ఉండేది. అసలు నీ ధోరణే మారిపోయింది. నేను అనుకుంటూనే ఉన్నాను నువ్వు కొంప ముంచుతావని. పని మానేస్తా అంటే కొంప ముంచటమా? అసలు నీకు నేనేం లోటు చేశాను? ఉండటానికి గది, హాయిగా పెద్ద ఇల్లు. మణి పకాలన నవ్వింది. నీకెంత ధైర్యమే, నా ముందే అలా నవ్వుతావా? అవునండి, ఉండటానికి గది ఇచ్చారా? మీకు జ్ఞాపకం ఉందా? మొదటి వారం రోజులు బయట గొల్లెం పెట్టారు, నేను పారిపోతానేమోనని. ఆ అది నీకోసం, నీ మంచి కోసం బయట గొల్లెం పెట్టాను. లోపలే గడియలేనప్పుడు నాకు సేఫ్టీ ఏంటండి? బయట గొల్లెం తీసి ఎవరు పడితే వారు లోపలికి రావచ్చు. కావాలంటే మీ సూర్యాన్ని అడగండి. సామాన్ ఎత్తుకుని పోతానేమోనన్న భయంతో బయట గొల్లెం పెట్టారు, నా గురించి కాదు. ఇప్పుడు ఇదంతా దేనికి? మూర్తిగారు గట్టిగా అడిగారు. సూర్యం గురించి కాసిన్ని నిజాలు మీరంతా విని ఆనందించాలని, బయట గొల్లెం తీసి లోపల వారికి సాయంగా పడుకోవాలని చాలా ప్రయత్నించాడు కదూ సూర్యం? నా కోసం ప్రత్యేకంగా కార్పెంటర్ని పిలిచి లోపల గడియ కూడా పెట్టించాడు. ఎందుకో తెలుసా? నాకు సాయంగా ఉండాలని. నవ్వుతూ అంటున్న మణి మాటల్లో గల నిజం విని సూర్యం పల్లెం దగ్గర నుంచి లేవబోయాడు. మూర్తిగారు, మీ ముద్దుల కొడుకు గురించి తెలుసుకోవలసిన విషయాలు చాలానే ఉన్నాయి. తన్ని పేరు పెట్టి ఆ పిల్ల పిలిచేసరికి మూర్తిగారికి నశాన కోపం వచ్చింది. కాని మళ్ళీ సర్దుకొని, ఏం చేశావురా వెధవా అని అడిగారు. అతను చెప్పడండి. అర్ధరాత్రి మంచి నిషాలో ఇద్దరు ఫ్రెండ్స్తో వచ్చి ప్రేమ భిక్ష పెట్టమని నా కాళ్ళు పట్టుకొని, ఏం సూర్యం, నేను నీకోసం పడి చచ్చిపోతున్నానని ఇంగ్లీష్లో కోతలు కోసావు, జ్ఞాపకం ఉందా? నాకు ఇంగ్లీష్ రాదని. You bitch! సరిగ్గా ఇదే మాట ఆ రాత్రి వాడాడండి. తన ఫ్రెండ్స్తో నేను సినిమాకి రాలేదని, ఇంట్లో తెలియకుండా తీసుకెళ్తానని ఎన్నిసార్లు బతిమాలుకున్నావో మీ నాన్నగారికి చెప్పు. You you scoundrel! పళ్ళు బిగించి అరుస్తున్నాడు సూర్యం. మీ పేరు పెట్టి పిలిస్తే మీకంత కోపం వచ్చిందే. నన్ను బిచ్ అని, చీప్ ఉమెన్ అని సూర్యం అన్నప్పుడు నాకెంత కోపం వచ్చుండాలి. వంట మనిషిని ఎవరూ లేనిదాన్నని నా వెంటపడి ఇబ్బంది పెట్టి ఆగింది మణి.
మేము ఊరుకుంటామా అన్నారు శకుంతలమ్మగారు ఇంకేమనాలో తెలియక. మీరంతా పైన ఏసీ రూముల్లో తలుపులు బిగించుకుని పడుకుంటారు. పగలంతా బండ చాకిరీ చేసి వండి వార్చిన నేను ఎక్కడ పడుకుంటున్నాను, ఎలా పడుకుంటున్నానో ఆలోచించారా? మీ ముద్దుల కొడుకు తాగి అర్ధరాత్రి వస్తే అన్నం పెట్టమని పురమాయించారే కాని మీ బిడ్డ అయితే అలా చేయనిస్తారా? నువ్వు అది ఎలా ఒకటవుతారు? మరి మీరే అన్నారుగా కన్న బిడ్డలా చూసుకున్నానని. ఇంతకీ నువ్వెందుకు వెళ్ళిపోతా అంటున్నావో అర్థం కావట్లేదు. నీకేం కష్టమో చెప్పు. జీతం చాలటం లేదా? సూర్యాన్ని నేను కట్టుదిట్టంలో పెడతాను. బ్రతిమాలుతున్న ధోరణిలో మూర్తిగారు అడుగుతుంటే మణికి నవ్వొచ్చింది. అప్పటిదాకా పట్టనట్టు ఊరుకున్న అరుణ, మణి నా గదిలో పడుకుందువుగాని కింద నీకు సేఫ్టీ లేకపోతే అంది. ఇలా అడగడంలో నా మీద గల జాల, లేక రేపట్నుంచి మీరు విడిచిన చీరలు మడత పెట్టే మనిషి ఉండదని భయమా? అడిగింది మణి కాస్త హేళనగా. మణి, నువ్వు హద్దులు మీరుతున్నావే. ఏ, మీరు హద్దులు మీరలేదా? డ్యూటీ చేసి అలసిపోయానంటూ విడిచిన చీర నా మొహాన ఎన్నిసార్లు విసిరారు? జ్ఞాపకం తెచ్చుకో. నిన్నెవరు మడత పెట్టమన్నారు? నాకు రాని సీటు మెడిసిన్లో నీకొచ్చిందనే గౌరవంతో పెట్టాను. నువ్వు కాలేజీలో? అందరూ ఒకేసారి ఏకకంఠంతో అడిగారు. ఏ, అందరూ అలా అరుస్తున్నారు? నేను కాలేజీలో చదువుకోకూడదా? ఆ అర్హత నాకు లేదా? నువ్వు వంటకి మరి వంటకొచ్చావు అని అడిగారు. అవును, వచ్చాను. వంట చేయడం నేను నామోషిగా అనుకోవటం లేదు. మరి మరి ఈ పనికి? మాటలు తడుముకుంటూ అడిగింది అరుణ. ఏ, మినిస్టర్ కొడుకు మినిస్టర్, యాక్టర్ కొడుకు యాక్టర్ అవుదామనుకున్నప్పుడు వంట మనిషి కూతురు వంట మనిషి అవడంలో తప్పేంటి? అది కాదు, మరి మెడిసిన్లో సీటు? అదా, నేను ఎఫ్సీని, అందుకని మెరిట్ ఉన్నా ఎనభై ఎనిమిది పర్సెంట్ వచ్చినా పొదిలోకి రాకుండా పోయాను. ఇది అన్యాయం అంది అరుణ. న్యాయం ఎక్కడుంది? డిగ్రీ చేతిలో పట్టుకుని ఎక్కే గుమ్మం దిగే గుమ్మం, సేల్స్ గర్ల్గా కూడా నాకు జాబ్ దొరకలేదు. వంట పనే లాభం అనిపించింది. ఉండటానికి చోటు, తిండి ఖర్చు ఉండదు, జీతం జీతంగా మిగులుతుంది అంది చాలా మామూలుగా మణి. టేబుల్ చుట్టూ ఉన్న అందరికీ ఏదో గిల్టీగా తప్పు చేసినట్లుగా ఉంది. శకుంతలమ్మ గారికి ఇంగ్లీష్లో సంతకం పెట్టడం దాకే వచ్చు. పెద్ద కోడలు టెన్త్ పాస్ అయింది. కూతురు అది లేదు. సూర్యం బీకాం పూర్తి చేయలేదు. తండ్రి బిజినెస్లోకి మారుదామని చూస్తున్నాడు. అరుణ తప్ప ఆ ఇంట్లో ఎవరూ గ్రాడ్యుయేషన్ దాకా రాలేదు. అలాంటిది డిగ్రీ పుచ్చుకున్న ఒక పిల్ల ఇన్నేళ్ల నుంచి తమ ఇంట్లో వంట వండి ఎంగిలి పళ్ళాలు ఎత్తి. మీకు జాబ్ దొరికిందా? అడిగాడు మూర్తిగారి పెద్ద కొడుకు. అతను మితభాషి, భార్యకి భయపడతాడని అందరూ అంటుంటారు.
అయ్యయ్యో, మీరొక్కరే నా గురించి నన్ను మనిషినని ఆలోచించారు. మిగతా వాళ్ళకి వంట మనిషి ఉండదనే బాధ తప్పించి నేను ఆగిపోయింది మణి. నీకు తెలిసిన ఎవరన్నా వంట మనిషి ఉంటే చెప్పు, పోనీ మీ అమ్మన్నా వస్తుందేమో అడిగింది శకుంతలమ్మగారు. మా అమ్మ రాదు. ఏ, కావాలంటే ఇంకో వంద ఎక్కువ ఇస్తాను, రోజు ఇంటికెళ్ళిపోవచ్చు అంది మళ్ళీ. రాదు, నాతో అమ్మా నాన్న ఇద్దరిని గుంటూరు తీసుకెళ్ళిపోతున్నాను. మరి నీకొచ్చే జీతం మిగులుతుందా అడిగారు మూర్తిగారు. చాలుతుంది, ఆంధ్రా బ్యాంక్లో క్లర్క్ పోస్టుకి సెలెక్ట్ అయ్యాను అంది మణి చాలా తాపీగా. ఆ మాట వినగానే అందరి నోళ్ళు కప్పల్లా తెరుచుకుపోయాయి. నువ్వేం చదివావో చెప్పావు కాదు, ఇంత చదువుకున్నట్టు చెప్పలేదేం? అప్పటిదాకా నోరు తెరవని పెద్దల్లుడు అడిగాడు. చెప్తే ఏం చేసేవారు? వంటిల్లు ఏసీ చేసేవారా? వంట చేయటానికి వచ్చాను. నా వంట మీకు నచ్చిందో లేదో ముఖ్యంగానే, నా డిగ్రీ కాదు అంది మణి. నేను మొదటి రోజే అడిగాను ఏం చదువుకున్నావని. జార్జికి తెలిసే ఉంటుంది, తెలిసి కూడా దాచిపెట్టాడు అంది శకుంతలమ్మగారు. మెడికల్ ఎంట్రన్స్ ర్యాంక్ వచ్చింది గాని సీటు రాలేదు. ఎందుకు రాలేదో మీ అందరికీ తెలుసు. డొనేషన్లు కట్టడానికి మా దగ్గర డబ్బు లేదు. బ్యాంకు పరీక్ష రాశాను. అపాయింట్మెంట్ వచ్చేదాకా ఊరికే కూర్చోటం ఎందుకని వంటకొచ్చాను అంది మణి చాలా సహజంగా. మణి, మరి మా సంగతెలా అడిగింది శకుంతలమ్మగారు. ఆవిడికి చీకట్లు కమ్ముతున్నట్టుగా ఉంది. మీ సంగతి తప్ప ఎదుటి వాళ్ళ సంగతి ఆలోచించరేం? మీకు జీతం ఇవ్వడం తెలుసుగాని పని వాళ్ళని మనుషులుగా చూడటం చేతకాదు అంది మణి కాస్త కఠినంగానే. అయితే శకుంతలమ్మ గారికి కోపం రాలేదు. అంతరాంతరాల్లో ఆ అమ్మాయి అంతస్తు అప్పుడే పెరిగిపోయింది. నీకు తెలిసిన వాళ్ళెవరైనా ఉంటే చెప్పు అన్నారు మూర్తిగారు. చెప్పటానికేం, చెప్తాను. మీరంతా మారితే తప్ప ఎవరూ ఉండరు. మీ ఇంట్లో ఒక్క వంట మనిషి నిలవదని జార్జి చెప్తే అసలు కారణం కనుక్కుందామని నా అవసరము రెండూ కలిసొస్తాయని చేరాను. మీకు అథారిటీ చేయడం తప్ప మనిషిని మనిషిగా చూడగల శక్తి లేదు. అదొచ్చాక చెప్పండి, మంచి మనిషిని కుదిర్చి పెడతాను అంది మణి పెరుగు వడ్డిస్తూ. పెరుగు కమ్మగా ఉంది, కానీ ఒక్కళ్ళకి కూడా ఆ పెరుగు ముద్దలు గొంతులోంచి దిగటం లేదు. మన్ని చూస్తుంటే సిగ్గు, భయం, ఎక్కడో మనసు పొరల వెనక ఈర్ష్య, దాన్నానుకొని అడ్మిరేషన్. ఎంగిలి పళ్ళాలు ఎవరికి వారు తీయబోతుంటే ఇది మీ పని కాదు నా పని అంటూ పళ్ళాలు తీయనివ్వలేదు మణి. మాటని కాదని తోసిపుచ్చే ధైర్యం కూడా లేకపోయింది. పట్టుబడిన దొంగల్లాగా మేడ మీదకి జారుకున్నారు ఎక్కడి వాళ్ళక్కడ. మణి టామీకి పెట్టడానికి పెరుగన్నం కలిపి తనలో తను నవ్వుకుంటూ దాన్ని పేరు పెట్టి పిలిచింది. టామీ ఎప్పటిలాగా తోకాడించుకుంటూ గబగబా వచ్చింది కుయ్కుయ్యమంటూ. పదేళ్ళైనా ఇది నన్ను మర్చిపోదు. కానీ ఇంట్లో వాళ్ళు తెల్లారితే నేను గుర్తుండను. ఈ అధ్యాయం ఇక్కడితో ముగిసిపోయింది అనుకుంది మణి టామీ వంక ఆర్ద్రతతో చూస్తూ.
మాలతీ చందూర్ గారి కథల్లో ఒక కథ. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.